శ్రీ గురుభ్యో నమః. ధర్మ సందేహాల్లో భాగంగా మనకి చాలామంది మనం లోకంలో అష్టకష్టాలు అష్టకష్టాలు పడుతున్నామండి బాబు అంటుంటారు. అది చాలామందికి అనుమానం వస్తుంది, ఏమంటే గురువుగారు అష్టకష్టాలు అంటే ఏమిటి అని. అది ఒకసారి పెద్దవాళ్ళు చెప్పారు, వాటిని మీకు మనవి చేస్తానండి. ఈ అష్టకష్టాలంటే అష్ట అంటే ఏమిటండి? ఎనిమిది ఎనిమిది రకాల కష్టాలట. ఇవన్నీ ఇంచుమించు మనకు తెలియదు కానీ మనం అందరం అనుభవిస్తున్నవే ఎనిమిది కష్టాలు. దీంట్లో మొట్టమొదటిది ఏంటంటే ఏంటంటే అప్పు చేయటంట. అప్పు చేయకుండా ఎవడు ఉంటాడండి? పక్కవాడి దగ్గరనే చేస్తాం, లేకపోతే బ్యాంకులోనే చేస్తాం అప్పు వెళ్ళి. అందుకని అప్పు చేయటం. కానీ అప్పు చేయటం కూడా అప్పుడంటే పూర్వకాలంలో బ్యాంకులు లేవు కదండి, ఎవరి దగ్గరికైనా వెళ్ళి అడగాలి. అడిగితేటండి, అడిగేటప్పుడే వీడు సగం చచ్చిపోయి అడుగుతాడు. ఆ అడిగిన తర్వాత వాడు ఇస్తే కొంత అదృష్టవంతుడే. వాడు అయ్యా లేదండి నా దగ్గర కూడా ఇవాళ డబ్బు ఎవరికో ఇచ్చాను నా దగ్గర లేదంటే ఇంకా సగం చచ్చిపోతాడట. అందువలన అష్ట కష్టాల్లో మొట్టమొదటి కష్టం ఏంటంటే అప్పు చేయటము. అప్పు చేయటం అనేది మొట్టమొదటి కష్టం అండి. ఇక రెండో కష్టం ఏంటంటే ఏంటండి, ప్రయాణాలు చేయటం కూడా కష్టమేటండి. ఏదో వయసులో ఉన్నప్పుడు బాగానే ఉంటుంది. ఇప్పుడు ఏవో క్యాంపులని వెళ్ళి కొన్ని కొంతమంది ఉద్యోగాలు ఉంటాయండి పాపం, నెలకు పదిహేను ఇరవై రోజులు ప్రయాణాలు చేస్తూనే ఉంటారు వాళ్ళు. టీఏ డిఏ ఇస్తారు, డబ్బులు వస్తాయి, బాగానే ఉంటుంది. ఇంకా కొన్ని ఉద్యోగాలండి నెలల తరబడి ఆ షిప్పుల్లో పనిచేసినప్పుడు ఈ డాక్టర్లు వీళ్ళు అందరూ కూడా లక్షల మీద జీతాలు వస్తాయి, కానీ ఇంట్లో ఉండరు, వాళ్ళు ప్రయాణాలు చేస్తూనే ఉంటారు. అది ఒక కష్టమే కుటుంబానికి. కాబట్టి రెండో కష్టం ఏంటంటే ప్రయాణాలు చేయటం అనేటువంటిది రెండవ కష్టము. ఇంకా మూడవ కష్టం ఏంటంటే దాస్యం అండి. దాస్యం అంటే దాస్యం వేరు, ఉద్యోగం వేరండి. ఉద్యోగం అంటే ఏంటంటే టైంకి వెళ్ళి టైంకి రావటం, అది ఉద్యోగం ఆఫీస్లో. అది కాదు. దాస్యం అంటే ఏంటంటేనండి, దాసి అంటారు చూడండి, అది ఎలా ఉంటుందంటే వాడు ఏ పని చెబితే ఆ పని చేయాలండి. మంచినీళ్ళు తీసుకురావాలంటే తీసుకురావాలి, మా ఇల్లు చూడు ఒకసారి చూడు అక్కడ సరిగ్గా లేదు అంటే అది తుడవాలి. ఇది ఎలా ఉంటుందంటే వాళ్ళు ఏదో రకంగా మన మీద చిరాకు పడుతూనే ఉంటారు. మనం బాగా చేసినా కూడా ఏదో గాలికి వచ్చి మళ్ళీ దుమ్ము పడింది ఉంటుంది, ఏం సరిగ్గా తుడటం కూడా నీకు చేత కాదా అంటారు. మనసుకి ఎంతో ఏంటి ఇప్పుడే కదా నేను తుడిచాను, యజమాని ఏంటి నన్ను ఇట్లా చేస్తున్నాడు. ఎందుకని ఆ యజమాని లక్షణం ఏంటంటే నిందించడం. అలా నిందిస్తేనే కానీ లేకపోతే వీడికి పొగరు కలిగి బాగా పనిచేయడం అని వాడు ఆలోచన. ఈ దాస్యం చేసేవాడు చాలా బాధపడతాడండి, నా కర్మగాలు చేస్తున్నాను నేను అనుకుంటాడు. అందువల్ల ఏంటనమాట రెండు మూడోది దాస్యం అండి. నాలుగోది దరిద్రం. దరిద్రం అంటే ఏంటి? ఇవాళ ఉంటే రేపు ఉండదు, రేపు మళ్ళీ బియ్యం ఎలా కొనుక్కోవాలో అని ఆలోచించడం. ఏ అంటే ఏంటనమాట సరైన ఉద్యోగం లేకపోవడం, సరైన సంపాదన లేకపోవటం, ఇంట్లో వస్తువులు లేకపోవటం, ఇది దరిద్రం అండి.
ఈ దరిద్రం ఎన్నోది? నాలుగో కష్టం అండి. ఐదో కష్టం ఏంటంటే భార్యా వియోగం. ఇలానే ఉండగా మధ్యలో భార్య చనిపోయింది అనుకోండి, ఇది ఇంకా కష్టం, ఇదొక కష్టం, భార్యా వియోగం. ఇంకా తర్వాత ఆరోది స్వయం కృషి. అంటే నీ మీద నువ్వే ఆధారపడి బతకటం జీవితం అంతా. పిల్లలు చేతికి రాకపోవటం, ఎవరు దానికి సంబంధించిన ఇటు పిల్లలు చేతి రాకపోవటం, పిత్రార్జితం ఏవి తనకు అందక తన స్వయం కృషితోనే తన బతకడం కూడా ఒక దరిద్రం అని చెప్తున్నాడు చూడండి. స్వయం కృషి చాలా గొప్పదనుకుంటాం కొంతమంది. అబ్బా నాకేమండి అత్తగారు ఇవ్వలేదు, మామగారు ఇవ్వలేదండి, నాకు పుట్టింటి వాళ్ళు ఇవ్వలేదు, వాళ్ళు ఇవ్వలేదండి, నేనే స్వయం కృషితో వచ్చాడు. అది నీ స్వయం కృషి, ఆ స్వయం కృషితో అలా పైకి రావడం కూడా అదో దరిద్రం అని చెబుతున్నాడు. ఈ అష్ట కష్టాల్లో అది ఒక కష్టంట. అంటే దానికోసం ఎంత కష్టపడి ఉంటాడు వాడు, ఎంత శ్రమపడి ఉంటాడు. కాబట్టి అది కూడా ఒక కష్టమే, ఆ స్వయం కృషి అనేది కూడా. ఏమండి ఏడవది ఏంటంటే అయ్యా యాచన. యాచన అంటే ఏంటనమాట, ప్రతివాడిని అప్పు చేయటం వేరు, యాచన వేరు. అప్పు చేయటం అంటే ఏదో అయ్యా పది రూపాయలు ఇవ్వండి పది రోజుల్లో తీరుస్తానని చెప్పి. యాచన అంటే ఏంటి? ఏమి లేకుండా అడగటం. అయ్యా ఇవాళ మా ఇంట్లో భోజనం ఇంటి తిండి లేదండి, ఏదైనా కొంచెం బియ్యమో దబ్బో ఇవ్వండి అని వాళ్ళు యాచిస్తారు, బెగ్గర్స్. ఆ యాచన కూడా అష్టకష్టాలు. ఆ స్థితి కూడా ఒక కొంతమందికి వస్తుందండి. ఏమండి ఇక్కడ ఇంకో పెద్ద కష్టం ఏంటంటే ఏంటంటే అంటాడు వీడు యాచన చేయటం కష్టమైతే ఆ యాచనకి వెళ్ళిన తర్వాత పో అతను పో దున్నపోతులో ఉన్నావు, ఏమే పని చేసుకోలేవా అని కొంతమంది తిడతారు. యాచన చేయటం ఒక కష్టము, యాచన చేసిన తర్వాత లేదు పొమ్మంటే అది ఇంకో కష్టం అంటండి. యాచన కష్టము, యాచకులకు లేదు పొమ్మంటే అది ఎనిమిదవ కష్టము అని ఈ విధంగా మన పెద్దవాడు అష్ట కష్టాలంటే ఏమిటి అనేది కూడా పూర్వం పేర్కోవడం జరిగింది. కాబట్టి మనం ఈ అష్ట కష్టాల విషయంలో కూడా మరి జాగ్రత్త జాగ్రత్త అంటే మనం చేసేది ఏం లేదనుకోండి, చిన్నప్పటి నుంచి అనవసరమైనటువంటి ఖర్చు చేయకుండా ఉన్న ధనాన్ని పొదుపుగా జాగ్రత్తగా వాడుకుంటే అవసరానికి ఏం అవసరం వస్తుందో అని ఉన్నప్పుడు ఉన్నట్టు జల్సా చేయకుండా జాగ్రత్త పడితే ఈ అష్ట కష్టాల నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది అని పెద్దలు చెప్తుంటారు. స్వస్తి.